Welcome to mee inti vanta by Lakshmi. Mee inti వంటలో ఈరోజు tomato నిల్వ పచ్చడిని చేసి చూపిస్తున్నాను. అది కూడా ఎండతో పని లేకుండా అప్పటికప్పుడే చాలా ఈజీగా టేస్టీగా ఉండే tomato నిల్వ పచ్చడిని చేసి చూపిస్తున్నాను. వీడియోలో చెప్పినట్లే చేసినట్లయితే అస్సలు పాడయ్యే ఛాన్సే లేదు. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో చెప్పడం అస్సలు మర్చిపోకండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ tomato నిల్వ పచ్చడిని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక కేజీ టమాటాలు బాగా మాగినవి, అలాగే గట్టిగా ఉండాలి. వీటిని బాగా కడిగి తుడిచేసి పెట్టుకున్నాను. ఎక్కడే కానీ తడి అనేది ఉండకూడదు. తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకుని ఒక టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు. మెంతులు మరీ ఎక్కువ వేసుకుంటే చేదు వచ్చేస్తుంది. రెండు టీ స్పూన్ల ఆవాలు వేసుకొని స్టవ్ ని లో ఫ్లేమ్ లో పెట్టేసుకొని వీటిని చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. ఎక్కడే గాని మారనివ్వకూడదు. ఇలా వేయించుకున్న వాటిని ఒక ప్లేట్ లో తీసేసుకొని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాతనే ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పౌడర్ లాగా రెడీ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకుని ముందుగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కల్ని ఇందులో వేస్తున్నాను. అలాగే చింతపండును పెద్ద నిమ్మకాయ సైజ్ అంత తీయేసుకొని పిచ్చలు ఈనెలు లేకుండా నీట్ గా క్లీన్ చేసుకొని వేసుకోవాలి. నీళ్ళలో కడగకూడదు, ఎక్కడే గానీ మనము నీళ్ళు అనేది తగలకూడదు. తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్లు రాతి ఉప్పు వేసుకోవాలి. రాతి ఉప్పు లేకుంటే సాల్ట్ అయినా వేసుకోవచ్చు. అంతా కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. మనం తీసుకున్న చింతపండు అనేది టమాటాలు బట్టి ఉంటుందండి. టమాటాలు నాటివి అయితే పుల్లగా ఉంటాయి కాబట్టి చింతపండు కొంచెం తక్కువ వేసుకోవాలి. అదే హైబ్రిడ్ ఉంటాయి కదా, ఆ టమాటాలు అయితే మనం చింతపండు ఎక్కువ వేసుకోవాలి. మూత పెట్టేసి హై ఫ్లేమ్ లో ఉడికించుకుంటూ ఉన్నామంటే ఇలా నీళ్లు మొత్తం పక్కకు వచ్చేసి టమాటాలు మెత్తబడుతూ ఉంటాయి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి, లేకుంటే మనకు అడుగు పట్టేస్తూ ఉంటుంది. ఈ నీళ్లు మొత్తం ఎగిరిపోయేంత వరకు మనము హై ఫ్లేమ్ లో పెట్టి కలుపుకుంటూ ఉండాలి. అడుగు మందంగా ఉన్న పాత్రలో చేసుకుంటే మనకు ఎక్కువ అడుగు పట్టకుండా ఉంటుంది. ఇలాగే మూత పెడుతూ ఉడికించుకుంటూ ఇలా గరిటె సాయంతో ఇలా ప్రెస్ చేసుకుంటూ ఉన్నామంటే మళ్ళీ మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేయాల్సిన అవసరమే ఉండదు. ఇలాగే కొద్దిగా గట్టి పడేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. చూసారు కదా, ఇలా గట్టి పడిన తర్వాత స్టవ్ ని లో ఫ్లేమ్ లో పెట్టేసుకొని రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు కారపొడి వేసుకుంటున్నాను. నేను వేస్తున్న కారపొడి చాలా ఎక్కువ కారంగా ఉంటుంది కాబట్టి నేను రెండు టేబుల్ స్పూన్ల కారపొడి మాత్రమే వేసుకున్నాను. మీరు వేసుకునే కారం తక్కువగా ఉంటే మరో మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవచ్చు. కారం అనేది మన ఇష్టానుసారం వేసుకోవాలి. మళ్ళీ మూత పెట్టేసుకుని ఇంకొంచెం దగ్గర పడేంత వరకు ఉడికించుకుంటున్నాను. చూసారు కదా, ఇలాగే మనము మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి.
అలాగే వదిలేసామంటే అడుగు పట్టేస్తుంది. ఇలా కొద్దిగా గట్టిపడిన తర్వాత ముందుగా మనము గ్రైండ్ చేసుకున్నాం కదా ఆవాలు, మెంతులు, జీలకర్ర పౌడర్ను కూడా వేసుకున్నాను. మొత్తం కూడా బాగా కలిపేసుకోవాలి. ఈ పౌడర్ వేసిన తర్వాత ఇక మనం మూత అనేది పెట్టకూడదు. మూతకి ఆవిరి పట్టేసి ఆవిరి నీళ్ళన్నీ ఈ ఊరగాయలో పడి ఊరగాయ ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. కాబట్టి మూత పెట్టకుండానే ఇలా గట్టి పడేంత వరకు స్టవ్ ని మీడియం టు హై ఫ్లేమ్ కి అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకుంటూనే ఉండాలి. చూసారు కదా మనకు ఎంత బాగా మెత్తగా వచ్చేసిందో మిక్సీ జార్లో వేయకున్నా సరే. ఇలా గట్టిగా వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ కడాయిని పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ మీద మరొక పెనం పెట్టేసుకొని ఎనిమిది నుంచి పది టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు వేసుకున్నాను. ఆవాలు చిటపటలాడేటప్పుడు పది వెల్లుల్లి రెబ్బల్ని బాగా చిదిమి వేసుకోవాలి. అలాగే వేస్తే చిట్లుతాయి. నాలుగు ఎండుమిరపకాయలు కూడా తుంచి వేసుకున్నాను. ఇవి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి, ఇలా వచ్చేంత వరకు. ఇప్పుడు ఈ పోపును ముందుగా మనము ఉడికించి పెట్టుకున్నాం కదా tomato ooragaya, అందులో వేసేసుకోవాలి. ఇక మనము స్టవ్ ఏమీ ఆన్ చేసుకోవాల్సిన అవసరం లేదు. స్టవ్ ఆఫ్ లో పెట్టేసుకొని ఇలా కలుపుకోవాలి. ఈ పోపు మొత్తం వేసుకున్న తర్వాత ఆయిల్ ముందుగా ఎక్కువగా కనిపిస్తుంది కదా, ఇలాగే కలుపుకుంటూ ఉన్నామంటే ఈ ఆయిల్ ని ఈ tomato ooragaya బాగా పీల్చేసుకుంటుంది. చూసారు కదా ఎంత బాగా కనిపిస్తుందో. మనం మిక్సీ జార్ లో కూడా వేసుకోలేదు, కానీ మనకు మెత్తగా ఉడికిపోయింది కదా. ఒకవేళ మెత్తగా టమాటాలు ఉడకలేదు, అక్కడక్కడ గట్టిగా ఉన్నాయి అనుకునేటైతే మిక్సీ జార్ లో వేసి గ్రైండ్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత తర్వాతనే మనము పోపు అనేది వేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇక్కడ మిక్సీ జార్ లో కూడా వేసుకోలేదు. ఇలా వచ్చేసిన తర్వాత ఇప్పుడు పూర్తిగా చల్లారిన తర్వాతనే ఒక ఎయిర్ టైట్ కంటైనర్ లో స్టోర్ చేసుకోవాలి. అది కూడా ఏదైనా పింగాణి జాడీలో కానీ, గాజు సీసాలా కానీ, లేకుంటే ప్లాస్టిక్ డబ్బాలో కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఈ tomato nilva Pachadi అనేది ఫ్రిడ్జ్ లో పెట్టకపోయినా సరే పది నుంచి పదహైదు రోజుల వరకు నిల్వ ఉంటుంది. అదే ఫ్రిడ్జ్ లో పెట్టుకున్నామంటే ఆరు నెలల పాటు నిల్వ ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.